హాయ్, హలో, నమస్తే. నేను మీ Lavanya. Welcome to L K creative things. Previous వీడియోలో పంజాబీ డ్రెస్ కటింగ్ చూపించాను. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది పెద్ద సైజ్ అండి డ్రెస్ అయితే. సో మీకు షేప్ అయితే క్లియర్గా లేదు, అంటే చిన్న సైజ్ వాళ్ళకైతే షేప్ అవుట్ అయితే క్లియర్గా అనిపిస్తుంది. ఇది వేసుకున్న తర్వాత షేప్ అవుట్ మంచిగా అనిపిస్తుంది. ఇంకా స్టిచ్చింగ్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. దీని ప్రాసెస్ అయితే ఒకసారి చూసేయండి. క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ మరి స్టిచ్చింగ్ చేశాను. ఓకే, కంటిన్యూ. మరి కట్ చేసుకున్న పీసులు ఉన్నాయి కదండి, అవన్నీ ఒకసారి ఉన్నాయా లేవా అని చెక్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాను. ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ పైకి ఉండేలాగా అంటే ప్రింట్ చూసుకోవాలన్నమాట. ప్రింట్ ఒరిజినల్ ప్రింట్ వచ్చేసి బయటకు ఉండాలి, లోపల ప్రింట్ బయ లోపలికి ఉండాలన్నమాట. లోపల వైపుకి లైనింగ్ వేసి చుట్టూ మెజర్ చేసుకోవాలి ఫస్ట్, సరిపోతుందా లేదా లైనింగ్ క్లాత్ అని చెక్ చేసుకున్న తర్వాత లైనింగ్ అంతా సెట్ చేసుకొని ఎడ్జెస్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి క్లియర్గా ఎడ్జెస్లో ఒక స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, చుట్టూ ఇలా కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. ఇలా ఇలా front part back part stitch చేసుకొని ఇలా లైనింగ్ కన్నా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసుకోవాలి. డ్రెస్ కట్ స్టిచ్చింగ్ చేయాలంటే ఫస్ట్ కటింగ్ రావాలి కదండి. ఒకసారి ప్రీవియస్లో ఉన్న కటింగ్ వీడియో కూడా చూడండి. ఫ్రంట్ పార్ట్కి అయితే నేను నెక్ అయితే ఏం కట్ చేయలేదు. సో ముందుగా అయితే నెక్ అలానే ఉంచేసాను. ముందుగా క్యాన్వాస్ తీసుకొని క్యాన్వాస్లో సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకున్నాను. తర్వాత నెక్ డీప్ వచ్చేసి రెండున్నర, నెక్ విడ్త్ వచ్చేసి కూడా రెండున్నర అనమాట. అందులో మీకు కావాల్సిన షేప్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. నెక్ డ్రా చేసుకున్నాం కదండి, దానికోసం స్టిచ్చింగ్ కోసం అని చెప్పి వన్ ఇంచుకి ఎక్స్ట్రా మార్క్ చేసుకొని దాన్ని కూడా డ్రా చేసుకొని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత దాన్ని రివర్స్లో చేసేసుకొని నెయిల్స్తో ఇలా రబ్ చేస్తే ఇటువైపు కూడా మార్క్ పడిద్ది అనమాట. ఆ మార్క్ని నీట్గా మళ్ళీ డ్రా చేసుకుంటే మీకు ఎక్కడా కూడా హెచ్చు తగ్గు లేకుండా నెక్ అంతా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా డ్రా చేసుకొని లైన్ మార్క్ చేసుకున్న తర్వాత మనకి లైనింగ్ క్లాత్ మిగులుతుంది కదండి. ఆ క్లాత్ని ఇలా క్యాన్వాస్ సరిపోయేలాగా ఫుల్గా పెట్టేసుకొని ఒక మిడిల్లో నుంచి ఒక స్టిచ్ అయితే వేసుకొని స్టిచ్చింగ్కి సరిపోయే అంటే క్లాత్ మడవడానికి సరిపోయేలాగా ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని క్యాన్వాస్ మీదకి క్లాత్ని ఫోల్డ్ చేసుకొని చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి.
కదా. నెక్ కోసం క్యాన్వాస్ని ఎలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకొని షోల్డర్ దగ్గర ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని ఒక టక్స్ అయితే పెట్టేసుకోవాలి. టక్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు క్యాన్వాస్ని కూడా డ్రా చేసుకున్న క్యాన్వాస్ని కూడా ఇలా మిడిల్కి కట్ చేసుకున్న దగ్గర పెట్టేసుకొని ఇలా పిన్స్ సెట్ చేసుకొని నెక్ అయితే చుట్టూ నీట్గా స్లోగా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఓన్లీ డ్రా చేసుకున్న దాని మీదనే స్టిచ్ రావాలండి. పైన హెచ్ అంటే పక్కకి ఎటువైపు వస్తే షేప్ అవుట్ అయిపోతుంది నెక్ అంతాను. చూడండి వీడియో క్లియర్గా అక్కడ మూలల దగ్గర ఆపుకుంటూ సూది మొనని ఇలా పైకి లేపుకొని మళ్ళీ ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేసేసుకోవాలన్నమాట. అలా అయితేనే నీట్గా వస్తుంది స్టిచ్చింగ్. ఇలా నెక్ స్టిచ్ చేసిన తర్వాత క్యాన్వాస్ని కట్ చేసుకోవాలండి. స్టిచ్చెస్ దగ్గర ఒక పావు ఇంచు క్లాత్ అంటే క్యాన్వాస్ ఉంచేసుకొని మిగతా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని ఇలా టక్స్ పెట్టుకొని రివర్స్ తీసేసుకొని పైనుంచి ఒక స్టిచ్ చేసుకోవాలన్నమాట. క్యాన్వాస్ని ఇట్లా రౌండ్స్ ఉన్న దగ్గర, సర్కిల్స్ ఉన్న దగ్గర ఇలా టక్స్ అయితే పెట్టుకోవాలి. అలా అయితేనే షేప్ మంచిగా వస్తుంది నెక్. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా క్యాన్వాస్ని లోపలికి మర్చుకొని పైనుంచి ఒక స్టిచ్ చేసుకు స్టిచ్ అయితే వేసేసుకోవాలి. నెక్ అంతా ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మీకు లోపల ఉన్న క్లాత్ హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు. హెమ్మింగ్ అవసరం లేదనుకుంటే ఒక పావించు వెడల్పుతో ఇంకో స్టిచ్ వేసేసుకుంటే చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేనైతే హెమ్మింగ్ చేయట్లేదు, పైనుంచి ఒక ఇంకో ఎక్స్ట్రా స్టిచ్ అయితే వేస్తున్నాను. వేసుకున్నప్పుడు కూడా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇలా వేస్తే హెమ్మింగ్ అయితే ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా. నెక్స్ట్ నాడాలు పెట్టమన్నారండి బ్యాక్ బ్యాక్ అనమాట. సో నాడాల కోసం అయితే ఇలా క్లాత్ని తీసుకొని స్టిచ్ చేస్తున్నాను. వీడియో నాడాలు ఎలా స్టిచ్ చేయాలి, ఎలా రివర్స్ చేయాలి అనేది మొత్తం వీడియోలో చూపిస్తున్నాను చూడండి. Front part joint cutting joint చేసేసుకొని నెక్ స్టిచ్ చేసుకోవడం చూసారు కదా. ఇంకా బ్యాక్ పార్ట్ కోసం నాడాలు రెడీ చేసుకున్న తర్వాత నెక్ అయితే స్టిచ్ చేసుకోవాలి. నాడాలు అయితే నెక్ స్టిచ్ చేసేటప్పుడు యాడ్ చేస్తేనే బాగుంటాయి అన్నమాట, బయటికి కనిపించకుండా. సో ముందుగా నాడాలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఈ సువ్వ ఉంది కదండి నాడాలు తీయడానికి, ఇది నేను మీషోలో తీసుకున్నాను. వన్ నైంటీయో ఎంతో పడింది.
చూసారు కదా, రెండు నాడాలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా బ్యాక్ పార్ట్ని తీసేసుకోవాలి. కటింగ్లోనే ఈ గల్లా పీస్ ఎలా తీసుకోవాలో చూపించానండి. కటింగ్లో ఒకసారి చెక్ చేయండి, వీడియోస్లో ఉంటుంది కటింగ్, పంజాబ్ డ్రెస్ కటింగ్. దీన్ని నెక్నైతే ఇలా అడ్జస్ట్ వైపుకి ఒక పావించు మందం మలుచుకొని కుట్టేసుకోవాలి. లైనింగ్ ఒరిజినల్ క్లాత్ జాయిన్ చేసుకున్నారు కదండి, ఓకే. తర్వాత ఇప్పుడు నాడాలు ఎక్కడ పెట్టుకోవాలనేది మీ ఇష్టం అండి. టూ ఇంచెస్కి పెట్టుకోవచ్చు, టూ అండ్ హాఫ్ ఇంచెస్కి పెట్టుకోవచ్చు. షోల్డర్ దగ్గర నుంచి కిందకి ఒక మార్క్ చేసుకొని ఆ మార్క్ దగ్గర ఇలా నాడాలు పెట్టుకొని పైనుంచి నెక్ క్లాత్ అయితే ఇలా సెట్ చేసుకొని ఒక పావు ఇంచు మందం చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత టక్స్ పెట్టుకోవాలన్నమాట ఖచ్చితంగా. రౌండ్ బాగా తిరగాలంటే చూసారు కదా, రెండోది కూడా మార్క్ పెట్టుకున్న దగ్గర రెండో నాడా కూడా పెట్టేసి ఒక స్టిచ్ అయితే పెట్టి వేస్తున్నాను. నాడా ఉన్న దగ్గర రఫ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. నాడ ఊడిపోకుండా ఉండాలంటే రఫ్ చేయాలన్నమాట. చూసారు కదా, చాలా నీట్గా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. దాన్ని టక్స్ పెట్టుకోవాలన్నమాట. టక్స్ పెట్టుకొని front part back part join చేసుకోవాలి. నాకు నెక్నైతే ఇప్పుడే లోపలికి మడవద్దండి. నెక్ క్లాత్ని అయితే ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసిన తర్వాత లోకల్ లోపలికి మడిచి చూసారు కదా, ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ అయితే ఒరిజినల్ క్లాత్ పై వైపుకుంది, బ్యాక్ పార్ట్ లైనింగ్ మన వైపుకుందనమాట. ఇలా లైనింగ్ క్లాత్ని స్టిచ్చింగ్ చేసిన క్లాత్ని లోపలికి మడుచుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. తర్వాత షోల్డర్స్ రెండు ఇలా జాయిన్ చేసుకొని మనం నెక్ కోసం స్టిచ్ చేసిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని షోల్డర్ మీద పెట్టి లోపలికని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను, అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా స్టిచ్ వేసాం కదా, ఈ క్లాత్ని పై వైపుకున్న క్లాత్ని లోపల వైపుకి మలుచుకొని ఒక స్టిచ్ వేసేసుకోవాలన్నమాట.
బ్యాక్ నెక్కి కూడా హెమ్మింగ్ లేకుండా ఎక్స్ట్రా స్టిచ్ అయితే వేసేస్తున్నాను. మీ ఇష్టం అండి, హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే స్టిచ్చింగ్ కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు front part, back part, neck రెండు జాయిన్ చేయడము, షోల్డర్స్ జాయిన్ చేయడం అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలి, ఎలా జాయిన్ చేయాలనేది చూద్దాం. ఫస్ట్ హ్యాండ్స్ని లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ తీసుకొని జాయిన్ చేసుకోవాలి. నాకు లైనింగ్ క్లాత్ మిగలలేదండి, వాళ్ళు రెండు మీటర్స్ తెచ్చారు. క్లా అంటే ఇది పెద్ద సైజు డ్రెస్ కాబట్టి లైనింగ్ మిగలలేదు. సో ఎలాగో ఒరిజినల్ క్లాత్లో క్రీమ్ కలర్ ఉందని చెప్పి నేను ఈ క్లాత్ నా దగ్గర ఉంటే ఇదైతే అడ్జస్ట్ చేశాను. ఇలా ఎడ్జ్లో ఒక స్టిచ్ అయితే వేసుకొని ఇలా పావించుకు ఒక మడత వేసుకొని దాన్ని రెండు మడతలుగా వేసుకొని ఎడ్జ్లో ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి హ్యాండ్స్కి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. వేసుకున్న తర్వాత స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అలాగే టూ హ్యాండ్స్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. టూ హ్యాండ్స్ రెడీ అయిపోయిన తర్వాత చూద్దాము. చూడండి, టూ హ్యాండ్స్ ఉన్నాయి. టూ హ్యాండ్స్ ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలన్నమాట. రెండు లైనింగ్స్, ఒక లైనింగ్ కింది వైపుకు ఉంటుంది, ఒక లైనింగ్ పై వైపుకు ఉండేలాగా టూ హ్యాండ్స్ని ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకోవాలండి. మీకు మెజర్ చేసుకోవాలి హ్యాండ్స్ ఎంత లెంత్ కావాలని. హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకొని మిడిల్లో ఒక టక్ పెట్టుకొని డీప్ తీసుకోవాలి హ్యాండ్స్కి. ఫ్రంట్ పార్ట్కి అయితే ఫ్రంట్ వైపుకి డీప్ ఉండేలాగా టూ హ్యాండ్స్ని ఇలా ఓపెన్ చేసేసుకొని టూ ఫోల్డ్స్ మీద ఇలా డీప్ తీసుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక పావు ఇంచు మందం డీప్ తీసుకుంటే సరిపోతుంది హ్యాండ్స్కి. ఫ్రంట్ వైపుకి డీప్ తీసుకున్న దగ్గర ఒక టక్ పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకా బాడీ పార్ట్ తీసేసుకొని షో ఇలా హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత ఎక్స్ట్రా కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. ఈ కుట్టులో ఫస్ట్ కుట్టింది కొంచెం అటు ఇటు అయినా సెకండ్ కుట్టు అయితే మంచిగా నీట్గా వేసుకోవాలన్నమాట. అలాగే ఇంకో హ్యాండ్ కూడా జాయిన్ చేసుకోవాలి.
చూసారు కదా, టూ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకున్నాము. తర్వాత ఇంకా క్లాత్ని లోపల వైపు తీసుకోవాలన్నమాట. ఇంకా రెండు చంక భాగాలు రెండు రెండు అంటే హ్యాండ్స్ జాయిన్ చేసిన దగ్గర హార్మ్ హోల్డ్ ఉంటుంది కదండి, అక్కడ ఈక్వల్గా పెట్టేసుకుని ఒక పిన్ పెట్టేసుకొని మీకు ఆది బ్లౌజ్ అంటే ఆది డ్రెస్ ఎంత ఉంటుందో లేకపోతే మీకు మెజరింగ్ ఉంటే హ్యాండ్స్ లూజ్ మెజర్ చేసుకొని అక్కడ మార్క్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఆల్రెడీ కట్స్ దగ్గర అయితే మనం ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, హ్యాండ్స్ కన్నా ఆర్మ్ హోల్ దగ్గర వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మనం టక్స్ పెట్టుకున్నాము కట్స్ కోసం, అక్కడ వరకు ఒక పావు ఇంచు కుట్టేసుకొని ఆ కుట్టునే మళ్ళీ డబల్ వేసుకోవాలన్నమాట, విడిపోకుండా ఉండడానికని డబల్ వేసేసుకోవాలన్నమాట. చూడండి క్లియర్గా తెలుస్తుంది వీడియోలో. అలాగే టూ సైడ్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకసారి కట్స్ దగ్గర స్టిచ్చెస్ ఈక్వల్గా వచ్చాయో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మళ్ళీ ఇప్పుడు చెక్ చేసుకోకుండా మీరు కట్స్ కుట్టేసుకుంటే డ్రెస్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. అలాగే మీకు మెజర్మెంట్ సరిపోయిందా లేదా మీ మెజర్మెంట్స్తో ఒకసారి చెస్ట్ దగ్గర నడుము దగ్గర ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది స్టిచ్. ఇంకా టూ సైడ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత కట్స్ కుట్టుకోవాలన్నమాట. చూసారు కదండి, కట్స్ వైపున ఇలా రెండు మడతలుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని నీట్గా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. కట్స్ దగ్గర మనం స్టిచ్ ఆపాం కదండి, అక్కడ వరకు డబల్ ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ వేసిన తర్వాత అక్కడ నిడిల్ని కిందికి దింపేసుకొని పైకి లేపి మళ్ళీ ఇలా అడ్డంగా ఒక స్టిచ్ వేసుకొని మళ్ళీ ఇటువైపుకి మర్చుకొని దాన్ని కూడా టూ ఫోల్డ్స్ మీద ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. కనిపిస్తుంది కదండి క్లియర్గా, ఇలా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అలాగే టూ why రెండు వైపులు కూడా ఇలా కట్స్ కుట్టేసుకోవాలన్నమాట. చూడండి కట్స్ అయితే నీట్గా వచ్చేసాయి. ఇంకో రెండో వైపు కూడా కుట్టేస్తున్నాను.
కట్స్ అయితే స్టిచ్చింగ్ అయిపోయిందండి. ఇంకా కింది వైపు క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని కూడా ఇలా టూ ఫోల్డ్స్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎడ్జ్లో వేసుకోవాలండి ఈ స్టిచ్చింగ్ అయితే ఎడ్జ్లో. అలాగే front part back part stitching అయితే వేసేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ వేసిన తర్వాత కింది వైపుకి చివర్లో స్టిచ్చింగ్ వేసుకోవాలండి. Front part back part cuts మొత్తము రౌండ్ అయ్యేలాగా కింది వైపుకి స్టిచ్చింగ్ ఒక ఒక మూల నుంచి స్టార్ట్ చేస్తే అన్ని మూలలు కవర్ అయ్యేలాగా స్టిచ్చింగ్ ఎక్కడ ఆగకుండా స్టిచ్చింగ్ అయితే వచ్చేస్తుంది. ఒక మూల నుంచి స్టార్ట్ చేశాను కదా, ఆ మూల ఎడ్జెస్ నుంచి కట్స్ దగ్గర మళ్ళీ మిడిల్లో నుంచి ఇలా వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఆపేసి మళ్ళీ ఇలా ఇలా అన్నమాట. చూడండి, రెండో వైపు అన్నమాట. మనం ఫో టూ ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఒకటి ఆ ఎడ్జ్కి ఒకటి ఎడ్జ్కి స్టిచ్చింగ్ వస్తుంది. ఇలా వేసుకుంటే డ్రెస్ చాలా నీట్గా అవుట్ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. కట్స్ చుట్టూ రెండో స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకా మనం జాయిన్ చేసాం కదా హ్యాండ్స్, ఒక్కటే స్టిచ్ వేసాము. అప్పుడైతే ఎక్స్ట్రాకి మీకు ఎన్ని కావాలంటే అన్ని స్టిచ్చెస్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఎక్స్ట్రా స్టిచ్చెస్ హ్యాండ్స్ దగ్గర రెండు అయితే వేస్తున్నాను. రెండు వైపులా వేసుకుంటే మీకు బ్యూటిఫుల్ పంజాబీ డ్రెస్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. చూసారు కదా, చాలా ఈజీగా, ఎంత ఈజీగా ఎంత పర్ఫెక్ట్గా పంజాబీ డ్రెస్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చో వీడియోలో అయితే చూసారు కదా. ఈ స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత నాడాస్కి కింద అవి కుట్టేసుకోవాలన్నమాట. వాటిని ఏమంటారో అవి కుట్టేసుకుంటే డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియోని అయితే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you everyone, bye, have a nice day, love you all.